V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ది విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నూట పదవ వార్షికోత్సవం సంబరాలు, అంతర్జాతీయ సహకార సంవత్సరం వేడుకలు. విఎంఆర్డిలో ఈరోజు ఈ యొక్క వార్షికోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకుల మధ్య ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ చైర్మన్ మానవ ఆంజనేయులు, రాఘవేంద్రరావు గారు, కొణతాల రామకృష్ణ, విష్ణుకుమార్ రాజు, ఇతర పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అప్పులు అరవై లక్షలు. అటువంటి సంస్థ వారి నేతృత్వంలో ఉద్యోగుల యొక్క సహకార
చిన్నారి ఆస్వాదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తదుపరి నృత్యం బి లాలిత.
సంస్థల్ని ఐచ్ఛిక సంస్థలుగా, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలుగా, సభ్యుల యొక్క ప్రజల యొక్క ప్రాథమిక హక్కుగా సహకారాన్ని గుర్తిస్తూ రాజ్యాంగంలో కూడా మార్పులు చేశారు. అయితే ఆ స్ఫూర్తి ఈనాటికి కూడా కొరబడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ అనేక ఆటుపోట్లను తట్టుకుంటూ ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ చాలామంది పెద్దలు, అనేక మంది పెద్దలు, కోళ్ళ రామారావు గారు, కోళ్ళ నాగేశ్వరరావు గారు, గొప్ప స్వాతంత్రోద్యమ సేనాని తెన్నేటి విశ్వనాథం గారు, సత్యనారాయణ గారు, పెద్దలు గురజాడ అప్పారావు గారికి స్వయంగా అల్లుడు. పరిస్థితుల నేపథ్యంలో మన సంస్థ ఒక చిన్న సహకార సంస్థగానే ఉంటూ వచ్చింది. ఆనాడు ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడు నాటికి లక్షలు, అప్పులు అరవై లక్షలు. అటువంటి సంస్థ వారి నేతృత్వంలో ఉద్యోగుల యొక్క సహకారం, పారిశ్రామిక ప్రాంతంలో కార్మికులు ఎక్కువగా ఉండేటువంటి చోట మొదటిగా బ్రాంచ్ని గాజువాకలో, రాష్ట్రంలో యా డెబ్బై కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటే మన స్థానం ఎక్కడంటే యాభై ఐదో స్థానంలో చాలా చిన్నదిగా ఉండేది. ముందుకు పోతా ఉంది. ఈ ఏడాది ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాం. అందుకని గొప్ప విషయంగా ఆనాడు అందరూ చెప్పుకోవటం మనందరికీ గుర్తుండి ఉంటుంది.
ప్రజల్లో అలజడి సృష్టించబడింది. ఆ అలజడిని అధిగమించి ప్రజల్లో తిరిగి ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని ప్రజలకు కలిగించడంలో నిర్వహించినటువంటి గొప్ప చారిత్రక పాత్రని అటువంటి అనేక అంశాలని అధిగమిస్తూ తర్వాత కాలంలో రిజర్వ్ బ్యాంక్ మన సంస్థని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఎవరు చూసినా అది పొరపాటు అని చెప్పి భావిస్తాం. ఇవాళ ఉన్నటువంటి పాలకవర్గం ఏనాడు కూడా దీన్ని, ఇవాళ మానవ జాతి సహకార వ్యవస్థ రెండు సమ్మిళితంగా అభివృద్ధి మానవుడు సంఘటి. ఈ సంఘంలో మానవుడు ఒకరికొకరు తోడ్పాటు లేకుండా మానవుడి యొక్క మనుగడ మనవి చేస్తా ఉన్నారు. అటువంటి ఉదాత్త లక్ష్యాలతో పద్దెనిమిది వందల యాభై నలభై నాలుగులో మొదటిసారిగా నిర్మించగలవనేటువంటి అంతరాలు లేనటువంటి ఒక నూతన సమాజాన్ని సహకార సంస్థలు నిర్మించగలవని ఐక్యరాజ్య సమితి ఏదైతే ఆశిస్తా ఉందో ఆ ఆశయం నెరవేరుతుందని చెప్పి మన పాలకవర్గం అయితే భావిస్తా ఉంది. మనందరం భావించాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ సందర్భంగా మరి పెద్దలు చాలామంది ఈ కొద్ది మాటలతో ఈ నా ప్రారంభ పలుకుల్ని తెలియజేస్తూ అర్బన్ బ్యాంకులు క్రెడిట్ సొసైటీల ఫెడరేషన్ చైర్మన్ అయినటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు కాకినాడ కోఆపరేటివ్
ఈ సంస్థ ఈరోజు నూట పది సంవత్సరాలు దాంతో పాటు రెండవ అంతర్జాతీయ ఇంటర్నేషనల్ దాని ముందుగా ఈ నూట పది సంవత్సరాలు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు పూర్తి చేసిన సందర్భంలో ఇది కూడా కలిపి చేస్తే వరకు ఏకగ్రీవంగా గ్రాఫ్ అప్ గ్రోయింగ్ వెళ్తుందంటే ఆ రోజున ఆయన వేసినటువంటి ఫౌండేషన్ స్టోన్ ఎంతోమంది దాని ముందు తర్వాత కొంతమంది చైర్మన్గా వచ్చారు. ఇప్పుడు డబ్బు అంటే మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే అభివృద్ధి చెందాం. అభివృద్ధి ఎంతోమంది దాని ముందు తర్వాత కొంతమంది చైర్మన్గా వచ్చారు. ఇప్పుడు డబ్బు అంటే మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అంటే అభివృద్ధి చెందాం. అభివృద్ధి.
A part of two celebrations here. One, a bank which started as a society in nineteen sixteen, having very small beginning, and in nineteen eighty-three, when Mister Anjaneyulu Garu joined, having sixty-nine lakhs of deposit.
ఇక్కడికి వచ్చినాయి అంటే దానికి ప్రధానమైనటువంటి సూత్రధారి మరి రామకృష్ణ గారు, ఆంజనేయులు గారు ఆ రోజుల్లో నిర్వహించినటువంటి గొప్ప ఉద్యమం కార్యక్రమాల్లో వారు చాలా ముఖ్యమైనటువంటి పాత్రని నిర్వర్తించారు రామకృష్ణ గారు.
ముఖ్య అతిథిగా మరొక ప్రత్యేక అతిథిగా విచ్చేసిన ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా నా అభినందనలు తెలియపరుస్తూ, అంటే ఈ రోజున దాటకుండా మూతపడినటువంటి సంస్థలు చాలా చూస్తున్నాం. అలాంటిది శతాబ్దం దాటి దశాబ్దంలోకి రావటం అన్నది నిజంగా చరిత్రలో చాలా గొప్పది. మన విశాఖపట్నంలో ఇటువంటి సంస్థ ఉందని గర్వంగా మనం ఎక్కడికైనా వెళ్ళి చెప్పుకోగలుగుతాం. చాలా పెద్ద ప్రచారం జరిగి అన్ని బ్రాంచ్లు మూస్తారని చెప్పి ప్రజలంతా వచ్చి బ్యాంకుల మీదకి రావటం ఇవన్నీ చేస్తే ఆ సందర్భంలో ఆంజనేయులు గారు మేమంతా అక్కడ కూర్చొని గోవిందరావు గారు కూడా ఉండేవారు. లేదు అటువంటి పరిస్థితి లేదు, అటువంటి పరిస్థితి రాదు. ఆంజనేయులు గారు లేకపోతే అసలు ఈ బ్యాంక్ ఈరోజు లేదు. కేవలం వారి కుటుంబ సభ్యుల్ని ఏ రకంగా చూశారో నాకు తెలియదు, కానీ అదే అదే అందుగురించి చెప్పి చూడలేదు అనకూడదు. నేను తీసుకెళ్లారంటే మహారాష్ట్ర, గుజరాత్ తర్వాత ఆ స్థాయిలో మూడో స్థానంలోకి తీసుకెళ్ళినటువంటి స్థాయికి వెళ్ళిందంటే కేవలం దీనికి సర్వస్వం తన ఊపిరిగా ఈ బ్యాంకుని అభివృద్ధి చేసినటువంటి ఘనత అయితే ఆంజనేయులు గారికి దక్కుతుంది. వారికి శిరస్సు ఉంచి
టచ్ ఉండి అర్థం చేసుకునే అధికారులు, అర్థం చేసుకునే డైరెక్టర్స్ ఉన్నంత కాలము కూడా తప్పనిసరిగా ఏదైతే క్రిందటి సంవత్సరము ట్వెల్వ్ పర్సెంట్ డివిడెండ్ ఇచ్చారో అదేవిధంగా మున్ముందు ఇంకా కొనసాగాలి అనే ఉద్దేశంతో నేను వారిని తప్పనిసరిగా అభినందన చేయవలసిన అవసరం ఉంది. ఇద్దరు ముగ్గురు నెలలో ఉంది మీ బ్యాంక్ అని వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇది తప్ప చాలా బాగుంది, పర్సనల్ అటాచ్మెంట్ ఉంది, పర్సనల్.
సాధన కమిటీ అధ్యక్షులు ఎవరో తెలుసండి? మన జేవి సత్యనారాయణ గారు. గత పది సంవత్సరాలుగా దీని గురించి పోరాటం చేస్తూ పోరాటం చేస్తూ మేము పోరాటంలో భాగంగా నేను కూడా కలిసాం, వెళ్ళాం, ఢిల్లీ వెళ్ళాం. ఒకే ఒకసారి వెంకయ్యనాయుడు గారు వైస్ చైర్మన్గా ఉన్నారు, ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆయన ఒకే మాట అన్నారు, మిగతా హామీలు నేను చెప్పలేను కానీ ఒక రైల్వే జోన్ మటుకు ఇవ్వగలుగుతామని చెప్పారు. అనుకున్న కూడా జేవి సత్యనారాయణమూర్తి గారికి తప్పనిసరిగా వెళ్తారు. తర్వాత కాలానుగుణంగా అలా కొంతమంది వెనక్కి.
మిత్రులు షేక్ అబ్దుల్ జిలానీ గారిని వారి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఏడు వందల కోట్ల రూపాయలకు చేరిందంటే అది ఆ పాలకుల యొక్క, యొక్క కమిట్మెంటు, ఆ సిబ్బంది యొక్క కార్యదక్షతనే తెలియజేస్తూ ఉంది. తర్వాత పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కోఆపరేటివ్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తుంది. అది దాంతో విశాఖపట్నం బ్యాంకుకు ఒక రూపాయి రా.
ఇప్పుడు రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నూట పది సంవత్సరాలు ఇది గొప్పతనం. దీని గురించి అందరూ చెప్పారు, నేను ప్రత్యేకంగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏదో కొంత నలభై ఏళ్ళు చేశాం కాబట్టి నేను ఆ తర్వాత ముప్పై ముప్పై నలభై ఆయన కూడా నలభై కొంచెం ముప్పై ఏళ్ళు రాఘవేంద్రరావు ఈ బ్యాంకులో పనిచేస్తూ వచ్చాడు కాబట్టి ఎంతో కొంత తెలిసి ఉంటుంది. ఏబీసీ నిపుణుడు, చాలా గొప్పవాడు అంట అని మాట్లాడితే నాకంత నమ్మకం కలగదు. ఈ పొగట్టాలు మనకి చాలా మన దేశంలోనే ఆ సంస్కృతిలోనే ఉంది. అసలు ఏం పాత్ర లేదు అని ఎవరైనా తీసేసినా నేను కానీ మా డైరెక్టర్లు కానీ ఎవరూ కూడా అంగీకరిస్తారని నేను అనుకుంటాను. కానీ డైరెక్టర్ల పాత్ర లేకుండా చైర్మన్ పాత్ర ఒకటే ఉంటుందా? వీళ్ళు అభివృద్ధిలో ఇక్కడ ఎవరొచ్చినా కూడా ఈ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో డైరెక్టర్స్గా వచ్చిన వారంతా మాకేమిటి అని కాకుండా చాలా బ్యాంకుల్లో నేను చూశాను వస్తుంది అని ఆలోచిస్తాను. ఇక్కడ అది కుదరదు. ఇక్కడ ఒక లక్ష్యం ఉంది, సామాజిక లక్ష్యంతో కోఆపరేటివ్ ప్రిన్సిపల్స్ ఆధారంగానే నడుపుతున్నాం. నడపటానికి ఇంకా కొద్దిగా ప్రయత్నిస్తున్నాం మేము, ఎంతకన్నా బాగా నడపచ్చేమో. క్యాపిటలిజంలో ఉన్న క్యాపిటలిజానికి కోఆపరేటివ్కి సంబంధం ఉందని నేను అనుకోవటం. క్యాపిటలిజంలో పాత్ర కాదు ఇది. క్యాపిటలిజం, సోషలిజం అనేటటువంటి కాన్సెప్ట్స్ కానీ ఆచరణ కానీ ఆ రెండింటిలో కూడా కోఆపరేటివ్ని అంగీకరిస్తున్నారు. అటువంటిది ఈ రెండు వాళ్ళ కలిపి చేస్తున్నాం. ఒకటి ఈ బ్యాంకు నూట పది సంవత్సరాలు, రెండోది రెండోసారి ఐక్యరాజ్య సమితి దీన్ని అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించింది కోఆపరేటివ్స్. దానికి కారణం ఏమిటంటే ప్రతి వారు కూడా బెటర్ సొసైటీ నిర్మించడానికి ఇది పనికొస్తుంది అనేటటువంటిది గుర్తించారు. రెండు వేల పన్నెండు అప్పుడైతే స్పష్టంగా ఒక మాట చెప్పబడింది, ప్రతి దేశంలో అంతరాలు పెరిగిపోతున్నాయి. మన భారతదేశంలో ఇప్పుడు డబ్బు లేకపోవాలా, Top one percent two percent దగ్గర యాభై పర్సెంట్ వెల్త్ అంతా అక్కడ ఉంటే మిగతా కోట్లాది జనం దగ్గర అంతా కలిపి మిగతా డబ్బు ఉంటుంది. అంతరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సంపద అయితే ఉంది కానీ కొంతమంది చాలా వాళ్ళ జీవన స్థితి చాలా కష్టంగా ఉంటుంది. కొంతమందికి అయితే మరి ఏం చేసుకోవాలో తెలియక ఓ పెళ్లి చేయాలంటే వేల కోట్లు ఖర్చు పెట్టగలిగిన వారి గొప్పతనం.
సమాజం అనేటువంటిది మనుషులు లేకుండా సమాజం ఉండదు. మనుషులే సమాజం. సమాజం అనేది విడిగా మనుషులతో లేకుండా లేదు. అటువంటి మనుషులతో కూడినటువంటి సమాజంలో పరస్పరం ఒకరికొకరు తోడ్పాటు చేసుకోకుండా మానవుడి యొక్క మనుగడ, జీవన గమనం అనేటువంటిది ఆనాటి నుంచి ఈనాటి వరకు సంఘజీవిగా మానవుడు ఆవిర్భవించినప్పటి నుంచి ఎక్కడ జరగల జరగదు. అయినా దీనిలో అనేక లోపాలు, అనేక బలహీనతలు, సామాజిక రుగ్మతలు పెరుగుతున్నటువంటి నేపథ్య సహకార ఆలోచనలు వాటిని తీసుకురావడానికి కావలసినటువంటి కొంత చర్చలు, వారి యొక్క అసలు కోఆపరేటివ్ అనే దానికి ఉన్నటువంటి దాని మూలాల గురించి కొద్దో గొప్ప చర్చలు లాంటివి జరపడానికి ప్రయత్నాలు చేస్తే మంచిదని అనుకుంటున్నాం. దానిలో భాగంగా మన ఫెడరేషన్ కూడా ముందుకు వస్తే పనిచేశారు. నలభై ఒక్క సంవత్సరాలకు పైగా మన బ్యాంకు ఉద్యోగిగా పనిచేశారు. వారి నాన్నగారు కూడా మన బ్యాంకులో ఉద్యోగిగా పనిచేశారు. వారి తాతగారు నిమ్మగడ్డ సత్యనారాయణ గారు, పులిగడ్డ సత్యనారాయణ గారు ప్రముఖ న్యాయవాది, గొప్ప గురజాడ అప్పారావు గారి కుమార్తె. గురజాడ అప్పారావు గారికి మునిమనుడు మన పులిగడ్డ నరసింహమూర్తి గారు. సో వారు ఈ మధ్యన సిఇఓ బాధ్యతల నుంచి ముప్పై ఒకటో తారీఖున వైదొలిగారు. రెండవ తారీఖునే వారిని బోర్డులోకి రావాల్సిందిగా ఆహ్వానించాం. వారు కూడా మన పాలకవర్గ సభ్యులుగా బాధ్యతలు స్వీకరించారు. వారి యొక్క అనుభవం అది కూడా మన సంస్థకి భవిష్యత్తులో ఉపయోగపడగలదనేటువంటి బ్యాంకు నూట పదవ వ్యవస్థాపక దినోత్సవం, అలాగే ఐక్యరాజ్య సమితి పిలిపించినటువంటి రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ సహకార సంవత్సర ప్రారంభం కార్యక్రమాల్ని ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ తరపున ఈరోజు విశాఖపట్నంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది పెద్దలు హాజరయ్యారు. ఈరోజు సహకార వ్యవస్థ అనేది మానవ సమాజంలో అది నిర్వహించాల్సినటువంటి పాత్ర, అది నిర్వహిస్తున్నటువంటి పాత్రను గురించి విస్తృతమైనటువంటి చర్చలు ప్రపంచమంతా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మానవుడు సంఘజీవి, తను ఒంటరిగా ఏదీ సాధించలేడు. ఒకరికొకరు తోడ్పాటు చేయకుండా మానవుడి యొక్క ఉనికి కానీ అభివృద్ధి కానీ లేదని సహకార రంగాల్లో ఉన్నటువంటి వారంతా కూడా భావిస్తారు. సో ఆ రకంగా మరి చూసినప్పుడు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు అది నిర్వహిస్తున్నటువంటి సహకార పాత్ర, సహకార రంగంలో అది నిర్వహిస్తున్నటువంటి పాత్రని మరింత సృజనాత్మకంగా దీన్ని మరింత సామాజిక కోణంలో దీన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో ఒక లక్ష పదివేల మంది షేర్ హోల్డర్లు ఉన్నారు.
ఐదు లక్షల మందికి పైగా ఖాతాదారులు ఉన్నారు. సో వీరందరి యొక్క ప్రయోజనాలని పరిరక్షించేటువంటి పద్ధతిలో ఈ బ్యాంకు యాభై ఐదు బ్రాంచీలతో పనిచేస్తూ ఉంది. రానున్నటువంటి కాలంలో ఈ బ్రాంచీల సంఖ్యను మరింత పెంచాలని, అట్లాగే దీని యొక్క సభ్యుల సంఖ్యని మరింత పెంచుకోవాలని, అధికాధికమైనటువంటి కొత్త తరాన్ని, యువ యువతరాన్ని కూడా సహకార వ్యవస్థలో భాగస్వాములు చేయాలనేటువంటి ప్రయత్నాలు ఈరోజు చేస్తూ ఉన్నాం. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ప్రజల యొక్క సంక్షేమం, సభ్యుల యొక్క సంక్షేమం, ఆ దీనిలో భాగస్వాములైనటువంటి వారి అందరి యొక్క ప్రయోజనాలకి విలువనిస్తూ ఈ సంస్థని ముందుకు తీసుకెళ్ళటానికి ఈనాడు ఉన్నటువంటి పాలకవర్గం ఎంతో నిబద్ధతతో కృషి చేస్తూ ఉంది. పెద్దలు మానవ ఆంజనేయులు గారు ఈ బ్యాంక్ చైర్మన్ అయ్యే నాటికి అతి చిన్న సంస్థగా ఉన్నటువంటి ఈ సంస్థ ఈరోజు దక్షిణ భారతదేశంలో అతిపెద్ద సహకార అర్బన్ బ్యాంకుగా రూపాంతరం చెందింది. అంతేకాదు, మన దేశంలో పది పద్నాలుగు వందల డెబ్బై రెండు సహకార అర్బన్ బ్యాంకులు పనిచేస్తూ ఉంటే వాటిల్లో మొదటి పది పదిహేను బ్యాంకుల్లో ఒకటిగా అనేక రంగాల్లో దీని యొక్క పనితీరు మెరుగుపరచడం అనేటువంటిది మనం చూడొచ్చు.
ఒక ఐదు నిమిషాలు చెప్తాను
ఆ రకంగా గుజరాత్, మహారాష్ట్ర మినహా ఈ దేశంలోనే అతిపెద్ద సహకార అర్బన్ బ్యాంకుల్లో ఒకటిగా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు అభివృద్ధి చెందటం అనేటువంటిది విశాఖపట్నానికే గర్వకారణమైనటువంటిది. ఆ విషయాన్నే ఇక్కడ ఉన్నటువంటి వక్తలు కూడా వ్యక్తం చేశారు. విశాఖపట్నానికి గర్వకారణమైనటువంటి పాత్రలు నిర్వర్తిస్తున్న విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు మరింత అభివృద్ధి కావాలని వచ్చినటువంటి వక్తలు కూడా ఆకాంక్షించడం అనేటువంటి జరిగింది. ఇది దీన్ని రానున్నటువంటి కాలంలో మరింత సృజనాత్మకంగా అభివృద్ధి చేయటానికి, ప్రజల సంస్థగా దీన్ని తీర్చిదిద్దటానికి ఈ పాలకవర్గం కృషి చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తాం.
సార్.
అట్లా అటువంటి ఆలోచనలు, అటువంటి అవసరాలను గురించి మా దగ్గరికి ఎప్పుడూ ఎటువంటి ప్రతిపాదనలు రాలేదు. తప్పనిసరిగా అటువంటి సౌకర్యాలను గురించి కూడా ఆలోచనలు చేద్దాం. మన సొంత భవనాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ సొంత భవనాల్లో అటువంటి ఏర్పాట్లు చేయటానికి ముందుగా ప్రారంభించగలిగితే, అవకాశాలు ఉంటే, అవసరమని భావిస్తే తప్పనిసరిగా చేద్దాం. వాటిల్లో ప్రజలకి సౌకర్యం కల్పించటానికి పనిచేయటమే సహకార సంస్థల యొక్క లక్ష్యం. ఈరోజు రిజర్వ్ బ్యాంకు డెబ్బై ఎనభై సంవత్సరాలు దాటినటువంటి వారికి ఇంటి దగ్గర అవసరమైతే సేవలు అందించమని చెప్పి చెప్పారు. మనం వారు చెప్పటానికి పది సంవత్సరాల ముందు నుంచే మనం ఆ సేవలను అందిస్తాం. అందుకని ఏ రకమైనటువంటి ప్రజల కోసం ఉండాల్సినటువంటి సంస్థలో ప్రజలకు ఒక మెరుగైనటువంటి సదుపాయాన్ని కల్పించడం అనేటువంటిది తప్పు కాదు. ఆ దిశగా మనం ముందుకెళ్ళటానికి విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఎప్పుడు
అదే సొంత సొంత భవనాలు ఉన్నాయి కదా,
ఆ సొంత భవనాల్లోనైనా మీరు ఉన్నటువంటి అటువంటి ఫిర్యాదు కానీ అటువంటి సమస్య కానీ మా దృష్టికి ఎప్పుడు తీసుకురాబడలేదు కాబట్టి అటువంటి సమస్య లేదు.
ఫీడింగ్.
వాళ్ళ ఉద్యోగులకి ఎక్కడైనా ఏ సంస్థ అయినా ఏర్పాటు చేస్తుంది, కస్టమర్లకి ఏర్పాటు చేయటం అనేది అటువంటి అవసరం ఉందని మేమైతే భావించలే. నిజానికి మీరు అన్నట్టు మెజారిటీ మహిళలే ఇక్కడ ఉన్నటువంటి కస్టమర్లు అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. మెజారిటీ మహిళలు గణనీయ సంఖ్యలో ఉన్నారు. మన షేర్ హోల్డర్లలో కూడా నలభై మూడు వేల మంది మహిళలు ఉన్నారు. లక్షా పదివేల మందిలో నలభై మూడు వేల మంది మహిళలు ఉన్నారు. కాబట్టి మహిళలు యొక్క ప్రాతినిధ్యం దాదాపు నలభై శాతం దాకా ఉంది. కాబట్టి అటువంటి వారిని అన్ని రకాలుగాను వారికి ఆదరణ లేకపోతే గౌరవ మర్యాదలు ఇవన్నీ కూడా మన సంస్థలో నిరంతరం కొనసాగుతున్నాయని చెప్పి మనం చేస్తున్నాం.